హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాలిఫ్లవర్ పకోడా చేసుకుందాం. కాలీఫ్లవర్ వేసి దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ కొంచెం చిన్న సైజు కట్ చేసుకుందాం. ఇందులోనే ఈ మాత్రం చాలండి. ఇలా కట్ చేసుకుందాం. ముక్కలన్నీ కట్ చేసుకుందాం. ఇంకా ఇలాగే అయిపోయిందండి. అన్నీ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా ఉడకబెట్టుకుందాం వీటిల్ని.
చాలండి.
వాటర్ పెట్టుకున్నామండి. వాటర్ బాయిల్ చేసుకుందాం. గోరెచ్చగా బాయిల్ చేసుకుందాం.
చేస్తాము.
నీళ్ళు కాగాయి చూడండి, అందులోంచి బుడగలు వస్తున్నాయి. నీళ్ళు కాగాయి బాగా. కాలీఫ్లవర్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక ఇందులోకి వేసేయండి.
పాపం మన పాపం పాపం.
వేసేసామండి. కొంచెం పసుపు వేసుకుందామండి, చాలు.
అమ్మ ఇష్టం వస్తుంది.
అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందామండి,
సరే సరే సరే.
కొంచెం
కంకల్.
సరిపోతుంది. ముక్కలకు పట్టాలి కాబట్టి సాల్ట్ వేసుకుందాం. మొత్తం కలిసేటి కలుపుకుందామండి. 15 మినిట్స్ అలా ఉడికిద్దామండి. కాలీఫ్లవర్ ఉడికిపోయాయండి బాగా. ఈ మాత్రం ఉడికితే చాలు. ఇలా ఉడికిపోయాయి. 15 నిమిషాల కంటే టైం ఎక్కువే పట్టింది. ఉడికిపోయి ఆఫ్ చేస్తాం గ్యాస్. గ్యాస్ ఆఫ్ చేసి అన్నీ తీసేసుకుందాం. నీళ్ళన్నీ బాగా ఒడిసిపోవాలండి. ఇందులో కొన్ని కూడా నీళ్ళు చెమ్మ ఉండకుండా ఒడిచిపోవాలా. ఇలా తూట్లు ఉన్న గిన్నెలోకి తీసేసుకోండి. అన్నీ నీళ్ళన్నీ బాగా ఒడిసిపోవాలి. ఒడిసిపోయాక పకోడా చేసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. అందులోకి కొంచెం ఒక 1.5 స్పూన్ శనగపిండి తీసుకుందాం. 1.5 స్పూన్ తీసుకుందాం. 1 స్పూన్ మైదా తీసుకుందాం. 1 స్పూన్ మైదా, హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. 1 స్పూన్ ధనియాల పొడి తీసుకుందాం. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుందాం. బాగా క్రిస్పీగా వస్తాయి. బియ్యం పిండి ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు 1 స్పూన్. అది 1 స్పూన్ గరం మసాలా వేసుకుందాం. కొంచెం వంట సోడా వేసుకుందాం, కొంచెం చాలండి వంట సోడా. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే దాంట్లో ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా కాలీఫ్లవర్లో. మొత్తం కలిసేలా కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. కన్సిస్టెన్సీ ఈ మాత్రం చాలండి, ఇంతకంటే పలచగా అవసరం లేదు, ఈ మాత్రం చాలు. ఇంకా కాలీఫ్లవర్ అంతా మ్యాగ్నేట్ చేసుకుందాం ఇందులో వేసుకొని. మొత్తం కలిపేసుకుందాం. ఇలా అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుందాం.
ఇంకా డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ కాగిందండి. కార్న్ఫ్లవర్ వేసుకుందాం. కాసేపు కలబెడతాం. 2 మినిట్స్ అట్లా ఎలాగ వేగనిద్దాం. బాగా క్రిస్పీగా, చాలా బాగా క్రిస్పీగా వేగనిద్దాం కాసేపు. చూడండి, 5 మినిట్స్ అలా డీప్ ఫ్రై చేసుకుంటే ఇలా వేగిపోయాయండి. ఇలా రావాలి. చాలా క్రంచీగా ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ప్లేట్లోకి వేసేసుకుందాం. ఎత్తుకున్న ప్లేట్లోకి వేసుకుందామండి. మిగిలినవి కూడా ఇంకా డీప్ ఫ్రై చేసుకుందామండి. అయిపోయిందండి పకోడా. ఇప్పుడు కొంచెం పిండి మిగిలింది, లాస్ట్లో పేస్ట్ మిగిలింది.
పడింది కదా,
కొంచెం కరివేపాకు,
అప్పుడు పడింది కదా.
పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకొని బాగా కలుపుకుందాం.
తప్పుతున్నాము.
దీన్ని తీసి ఆయిల్లో వేస్తాం. చిల్లీ, కరివేపాకు అండి, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో వేసుకొని కాస్త ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయాయండి చిల్లీస్. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇవి కూడా తీసుకొని ప్లేట్లోకి వేసుకుందామండి.
మమ్మీ.
ప్లేట్లోకి వేసేసుకున్నామండి. అంతేనండి, అయిపోయింది కాలీఫ్లవర్ పకోడా. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా, చాలా స్పైసీగా, క్రంచీగా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, అయిపోయింది. ఉంటా అండి, బాయ్.